హలో అందరికీ, చక్కెర పొంగల్ రెసిపీ అడుగుతున్నారు కదండి, ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. దానికోసం అయితే ఫస్ట్ పెసరపప్పును ఫ్రై చేసుకోవాలండి. ఒక ముప్పావు గ్లాసు రైస్కి పావు గ్లాసు పెసరపప్పు తీసుకొని ఫస్ట్ పెసరపప్పుని ఇలా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముప్పావు గ్లాసు రైస్ తీసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి రెండు గ్లాసులు నీళ్లు వేసి వేయించి పెట్టుకున్న పెసరపప్పును కూడా శుభ్రంగా కడిగి రైస్ పెసరపప్పు కలిపి కుక్కర్ అయితే పెట్టుకోవాలండి. ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. రైస్ అయితే నానపెట్టకండి, పొడి పొడిగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇప్పుడు కుక్కర్ విజిల్స్ వచ్చే లోపల ఒక ముప్పావు గ్లాసు బెల్లానికి పావు గ్లాసు పంచదార తీసుకొని కొంచెం నీళ్లు వేసి దీన్ని పాకం రానివ్వాలండి. లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. మన గులాబ్ జామ్ పాకం ఎలా ఉంటుందో అలా వస్తే సరిపోతుందండి. రైస్ అయితే ఉడికిపోయింది. ఇలా పొడి పొడిగా ఉండాలండి. ఇప్పుడు లైట్గా పాకం వచ్చిన ఈ బెల్లాన్ని ఇందులో వేసి కలుపుకోవాలి. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ తీసుకున్నానండి నేను. పెసరపప్పు బియ్యం కలిపితే గ్లాస్ అయిందనమాట. పంచదార బెల్లం కూడా కలిపి ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లం రైస్కు పట్టేటట్టు బాగా ఉడకనివ్వాలండి. దీనికి కొంచెం నెయ్యి ఎక్కువగానే పడుతుంది. నేను ఒక మూడు నాలుగు స్పూన్లు నెయ్యి అయితే వేసి ఒకసారి బాగా కలిపేసి ఒక చిటికెడు పచ్చకర్పూరం వేసి కలుపుకోవాలండి. చక్కెర పొంగలికి పచ్చకర్పూరం వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మూకుడు పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఇందులో కట్ చేసి పెట్టుకున్న బాదము, జీడిపప్పు, కిస్మిస్ అన్ని వేయించుకొని చక్కెర పొంగల్లో కలుపుకోవాలండి. ఈ ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేయించుకొని వేసుకోవచ్చు నెయ్యిలో, బాగుంటుందండి. కాకపోతే నేను ఇది దేవుడు ప్రసాదం కోసం చేశాను, అందుకని బాదం అయితే వేసాను అనమాట. ఇప్పుడు ఇది నేతితో సహా చక్కెర పొంగల్లో వేసి ఒకసారి బాగా కలిపేసుకుంటే చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.